హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి నుండి మనకు ఈ అమరావతి రాజధాని గురించి sakshitv ఛానల్లో జరిగిన డిస్కషన్ పరంపరలో భాగంగా ksr న్యూస్ అనలిస్ట్ ఆయనతో ముఖాముఖి చర్చలో కృష్ణరాజు అనే ఒక న్యూస్ విలేకరి అని చెప్పుకుంటున్న వ్యక్తి ఈ అమరావతి మీద చేసిన కామెంట్స్ పెద్ద దుమారాన్ని లేవనెత్తాయి. సో అది అమరావతి మనకు వ్యభిచార కేంద్రము అన్న భావన వచ్చేట్లాగా అతను చెప్పాడు. అతనికి దానికి అతను సపోర్టుగా నాలుగేళ్ల క్రితం టైమ్స్ ఆఫ్ ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్ కర్ణాటకలో వ్యభిచారం ఎక్కువ, ఇవి ఒకదానికొకటి పోటీ పడుతున్నాయి అని వచ్చిన ఆర్టికల్ను చెప్పాడు. అంతవరకు ఓకే. బట్ ఈ అమరావతిలోనే వ్యభిచారం ఎక్కువ అనేది ఎక్కడ రిపోర్ట్ లేదు. అది ఇత వీళ్ళు వీళ్ళ వీళ్ళ సొంత కవిత్వం మనకి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో వ్యభిచారం ఉంది, కర్ణాటకలో ఉంది, ఇద్దరు ఒకరికొకరు పోటీ పడుతున్నారు అనేది it is it is దాన్ని ఒక రీసెర్చ్ ద్వారా నిరూపించబడింది. బట్ అమరావతి ఏరియాలోనే వేశ్యలు ఉన్నారు ఎక్కువ భాగం అనేది ఎక్కడ ఎవడు చెప్పలేదు. అది అది దానికి ఎలాంటి రుజువు లేదు. ఎందుకంటే ఈ sakshitv, జగన్ గారు వీళ్ళంతా మొదటి నుంచి అమరావతి మీద ద్వేషం వెలగక్కుతూ మూడు రాజధానులని ఇవన్నీ మన అందరికీ తెలిసింది. ఆ ఆ పరంపరలో వీళ్ళు ఆ రకమైన comment చేయటం చేయటం ద్వారా ప్రజల మనోభావాలను రెచ్చగొట్టినట్టయింది. అది ఒక పెద్ద మనకు వాళ్ళు ఎంత మనకు కోపంగా ఉన్నారంటే మనం చాలామంది వాళ్ళు దాని మీద ఏంటంటే దాన్ని జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. ఇది ఇలాంటి మనము మానుకోవాలి. ఎందుకంటే అది సరైన స్టేట్మెంట్ కాదు. Thank you.